హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ 3 రోజుల నుండి రానందుకు రియల్లీ వెరీ సారీ అండి. చిన్న ఇష్యూ, దానివల్లే కొంచెం ఎపిసోడ్ లేట్ అయింది. ఇక మీదట రెగ్యులర్ ఎపిసోడ్స్తో కలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ 41. మనం ప్రేమిస్తున్నాం కదా అని దానికి హద్దులు పెట్టుకుని అందులోనే ఉండిపోవాలి అనుకోవటం అవివేకం. మీరైనా నేనైనా ఒక దశ వరకు మాత్రమే ప్రేమించుకోగలం. ఆ తరువాత ఆ ప్రేమను బాధ్యతతో నిలబెట్టుకోవాలి అంటూ మరి మాట్లాడలేక మొహం చేతులలో దాచుకుని బాధపడింది హరిత. హరిత అలా ఉద్వేగంగా మాట్లాడుతూ బాధపడ్డం తట్టుకోలేకపోయాడు విరాజ్. హరిత దగ్గరకు వెళ్ళి బాధగా ఆమె వైపు చూస్తూ, నన్ను క్షమించు హరి, నీలా నాకు అర్థమయ్యేలా చెప్పేవారే కరువయ్యారు. నా అనుకునేవారు, నేను కోరుకున్న ప్రేమను పంచేవారే కరువయ్యారు. నీకు నా గురించి పూర్తిగా తెలియదు హరి. నా గతాన్ని నీ ముందుంచి నీ ప్రేమను పొందే కన్నా ఇలా విరాజ్గానే నీ ప్రేమను సొంతం చేసుకోవాలి అని నేను కూడా ఎప్పుడూ నాకు సంబంధించిన ఏ విషయమూ నీతో పంచుకోలేకపోయాను. నిజానికి ఇప్పుడు నా తల్లిగా నువ్వు చూస్తున్నామే నా తల్లి కాదు. విరాజ్ మాట వింటూనే ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది హరిత. అసలు హరితకి విరాజ్ మాటలు కూడా అర్థం కాలేదు. తన మనసులో బాధను చెప్పటం ప్రారంభించాడు విరాజ్. అవును హరి, నువ్వు వింటున్నది నిజమే. నా తల్లిగా నీకు పరిచయమై నిన్ను అభిమానంగా చూసుకుంటున్నామే నా కన్న తల్లి కాదు అన్నాడు విరాజ్. నిజానికి నాకు తల్లి ప్రేమ అంటేనే తెలియకుండా పెరిగాను. కొంత వయసుకు వచ్చాక తండ్రి ప్రేమను కూడా కోల్పోయాను. అటువంటి సమయంలో నాకు తోడుగా నిలబడింది నా మేనత్త శ్వేత. అందుకే ఆమెను అమ్మ అని పిలవటం మొదలుపెట్టాను. ప్రేమ కావాలి, ప్రేమ కావాలి అంటూ పిచ్చివాడిలా తిరుగుతూ అర్థం పర్థం లేకుండా ప్రవర్తిస్తున్నానని మాత్రమే నీకు తెలుసు. అంతకు మించి ఈ విరాజ్ జీవితం, గతం నీకు తెలియదు హరి. ఒక వ్యక్తి చూపించే ప్రేమ గురించి నా మనసు ఎంతలా ఉవ్విళ్ళూరుతోందో, నేను ఇష్టపడే వ్యక్తి ప్రేమ కావాలి అని ఎంత కోరుకుంటోందో కూడా నీకు తెలియదు అంటున్న విరాజ్ దగ్గరకు వచ్చి తన చేతిని పట్టుకుని, ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న, విడిచిపెట్టు అన్న శ్వేతగారిని చూసి, లేదమ్మా, నేను కోరుకున్న ప్రేమ నాకు దూరం అవ్వబోతోంది. అసలు నా మనసులో ఉన్న బాధ, ఆవేదన తెలుసుకోకుండానే నాకు దూరం అవ్వబోతోంది. అది నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఈరోజు హరితకు అన్నీ తెలియాలి అన్నాడు విరాజ్ వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ బాధగా హరిత వైపు చూస్తూ. ఇన్ని రోజులు కోపంగా ఆవేశంగా ఉండే విరాజ్ తన ప్రేమ రుచి తెలిసిన తరువాత ప్రేమ, ఆప్యాయత కలగలిపి భువిపైన స్వర్గాన్ని చూపించిన విరాజ్ అలా బాధగా కన్నీరు పెట్టుకోవటం అర్థం కాక అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది హరిత.
నా మనసులో ఆవేదన నీకు తెలియాలంటే అంతకు ముందు జరిగిన నా గతం నీకు తెలియాలి హరిత. గతం నాకు మిగిల్చిన చేదు అనుభవాలు కూడా నీకు తెలియాలి. మా అమ్మ నాన్న చదువుకునేటప్పుడే ఇద్దరు ఒకరిని ఒకరు ప్రాణంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. మొదట్లో ఇద్దరు చాలా ప్రేమగా ఉండేవారు. తమ పెళ్లిని పెద్దలు అంగీకరించలేదు అన్న బాధ తప్ప ఎటువంటి చీకు చింత లేకుండా ప్రేమగా తమ వివాహ జీవితాన్ని ఆనందంగా లీడ్ చేస్తున్నారు. పెళ్లి తర్వాత కొన్ని రోజులకు మా తాతగారు వాళ్ళు వీళ్ళ ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాం అంటూ వచ్చారు. ఉన్న ఒక్క బాధ తీరిపోయింది, ఇక అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు అనుకున్నారు. కానీ అదే వాళ్ళిద్దరి జీవితాన్ని తారుమారు చేస్తుందని ఊహించలేకపోయారు అమ్మా నాన్న. అనుకున్నదొకటి అయినది ఒకటిలా అయ్యింది వాళ్ళ పరిస్థితి. తాతగారు వచ్చింది తన ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోవడంతో చివరి దశలో ఉన్న తనకు నాన్నగారు ఆసరా అవసరమని. కొత్త వాతావరణం, సరికొత్త బంధాలు, తాతగారి అనారోగ్యం, అందరితో కలిసిపోవాలి అనే ప్రయత్నంలో అమ్మ రేయింబవళ్ళు కష్టపడేది. నాన్నపై చూపించే అమ్మ ప్రేమలో చాలా మార్పు వచ్చింది. బాధ్యతలు పెరగడం, పని ఒత్తిడి వల్ల ఎక్కువ సమయం నాన్నతో గడపడానికి వీలయ్యేది కాదు. తాతగారు అమ్మని కోడలుగా స్వీకరించేందుకు చాలానే కష్టపడేది. రోజంతా ఇంటి పని, వంట పని, వాళ్ళ బాగోగులు చూసుకుంటూ సమయమే తెలియకుండా గడిపేది. నేను పుట్టిన తరువాత అది ఇంకా ఎక్కువైంది. కనీసం నాన్నను సరిగా పట్టించుకోవటానికి కూడా సమయం లేకుండా ఉండేది. నన్ను చూసుకోవటమే కాకుండా వచ్చిపోయే బంధువులు, ఇంటి బాధ్యత అంటూ ఎక్కువ సమయం నాన్నకు దూరంగా గడిపేది. అది నచ్చని నాన్న చాలా ఇబ్బంది పడేవారు. తను కోరుకుంటున్న ప్రేమ దొరకటం లేదు అన్న బాధలోనే అనవసరమైన దురలవాట్లకు లోనయ్యారు. తాతగారు చనిపోయిన సమయానికి ఇదంతా అర్థం చేసుకున్న బాధ్యతలంటూ పరుగు పెట్టిందే కానీ అమ్మ నాన్న కోరుకున్న ప్రేమను సరిగ్గా ఇవ్వలేకపోయింది. బాధ్యతలు నెరవేర్చడం, ఇంటిని చక్కదిద్దడం తన బాధ్యత అంటూ అమ్మ చెప్పేది నిజమే. కానీ ఉదయం నుండి ఉద్యోగంలో అలసిపోయి వచ్చిన భర్తకు భార్య ఆసరా ముఖ్యమని నాన్న వాదన. ఇలా నాన్న అమ్మ తరచూ గొడవ పడటం, ఆ చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివాన ఇద్దరికీ మధ్య చాలా దూరం వచ్చింది. ఏ కుటుంబం బాధ్యత అంటూ అమ్మ పరుగులు పెట్టిందో ఆ కుటుంబంలో ఎవ్వరూ అమ్మకు ఆసరాగా నిలబడలేదు. నాన్నకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించలేదు. నాకు ఊహ తెలిసిన సమయానికి అమ్మ నాన్న ప్రేమ కరువై ఏడుస్తూనే గడిపేది. అలానే మంచం పట్టి మా అందరికీ శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయింది. ఊహ తెలిసి తెలియని వయస్సు, తల్లి ప్రేమ కావాలి అనిపించే మనసు, అడిగేందుకు ఆదుకునేందుకు మనిషి లేక ఒంటరిని అయిపోయాను. కోట్ల రూపాయల ఆస్తి, కావాల్సింది కొనుక్కునే స్వతంత్రం ఉన్నా మనసులో బాధను పంచుకునే మనిషి లేక మరి మనిషిలా మారిపోయాను.
నాన్న ఆస్తి అంతస్తు చూసి చాలామంది పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చారు. కానీ నాన్న ఎవ్వరినీ నమ్మటానికి, తన జీవితంలోకి రానివ్వటానికి సిద్ధంగా లేరు. అమ్మ పోయిన బాధను దిగమింగుకోలేకపోయిన నాన్న ఆ తర్వాత కొంతకాలానికి నన్ను ఒంటరిని చేసి అతను కూడా వెళ్ళిపోయారు. జీవితం అంటే చిరాకు, బ్రతకడానికి అనాసక్తి, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో తెలియని తనం నన్ను చిత్రవద చేసేది. ఒంటరిగా ఉన్న నా చుట్టూ రాబందు లాంటి బంధువులు చేరి కపట ప్రేమ కురిపించడం మొదలుపెట్టారు. నా ఆస్తిని చేజిక్కించుకునేందుకు, నన్ను రోడ్ల పాలు చేసేందుకు అని తెలియని వయస్సు. నిజమే అనుకుని నమ్మాను. కానీ నా అదృష్టం అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ మాటల ద్వారా అది అబద్ధపు ప్రేమ అని అర్థమైంది. ఎవరితో చెప్పాలో ఏం చేయాలో తెలియక అయోమయంగా మారిపోయింది నా పరిస్థితి. అందుకే నా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నమ్మటమే మానేశాను. ఎవ్వరిలోనూ ప్రేమను వెతుక్కోవటం మానేశాను. బ్రతకాలి, నన్ను నేను బ్రతికించుకోవాలి. అమ్మా నాన్న విడిచిపెట్టిన బిజినెస్, ఆస్తి చూసుకోవాలి. ఇదొక్కటే నా ముందున్న మార్గం. అందుకే ఒక మనసు లేని రాయిలా అందరితో కటువుగా ప్రవర్తించేవాణ్ణి. దానికి కారణం నా మనసు లోపల ఉన్న ఆ సుతిమెత్తని భావాన్ని బయటకు తీసే మనిషి మనసు దొరకక. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఒక స్టేజ్లో డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయాను. నాకేమవుతుందో అన్న దిగులు మొదలైంది. సరిగ్గా అప్పుడే అన్నీ నాకు దూరం చేసిన దేవుడు ఒక్క అవకాశాన్ని ఇచ్చాడు. మూడ్ బాలేక అలా తిరుగుతున్న నాకు సడన్గా ఒక వ్యక్తి చనిపోవడానికి ప్రయత్నిస్తూ కనిపించారు. దగ్గరకు వెళ్ళి బలవంతంగా ఆపి కిందకు దింపాను. చూస్తే నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. ఎదురుగా ఏడుస్తూ నన్ను హత్తుకున్నారు మా మేనత్త శ్వేత. అప్పటికే ప్రేమించిన భర్తతో నానా కష్టాలు పడి అందరినీ కాదనుకుని అన్నింటినీ వదులుకుని ప్రేమే ముఖ్యం అనుకుని వెళ్ళిపోయి వెనక్కు పుట్టింటికి రాలేక జీవితంపై విరక్తితో చనిపోవాలి అనుకున్న మా అత్త సమయానికి నాకు దొరకటం నిజంగా ఆ దేవుడు ఇచ్చిన అదృష్టమే అనిపించింది. నా కోసం తన జీవితాన్ని మొదలుపెట్టింది అత్త. ఇక అక్కడి నుండి నా బాగోగులు చూసుకుంటూ ఒకరికి ఒకరుగా ఉండటం మొదలుపెట్టాం. ఆ విధంగా తల్లి ప్రేమ కొంతవరకు దొరికింది. కానీ జీవితంలో నాకంటూ కావలసిన ప్రేమ కావాలి అనిపించేది. నీకు తెలియదు హరిత, చూసేవారందరూ వీడికేంటి డబ్బుంది, కావాలనుకునే స్వేచ్ఛ ఉంది, అందం ఉంది అని అనేవారు. కానీ వాళ్లకు తెలియదు కదా నా మనసులో ఉన్న సముద్రపు అలల తాకిడి. డబ్బు ఉండటం, అందం ఉండటం, ఆస్తులుండటం గొప్ప కాదు హరిత. ఆత్మీయులు ఉండటం, ప్రేమను పంచుకునేవారు ఉండటం, కష్టం సుఖం నోరు విప్పి చెప్పుకోగలిగే మనిషి ఉండటం అదృష్టం. అందుకు నా జీవితమే ఒక నిదర్శనం. ఆ అదృష్టం లేక నేను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో తెలుసా? ఎన్ని కన్నీటి రోజులు గడిపానో నీకే కాదు, నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు.
నా బాల్యంలో నేను కావాలనుకున్న అమ్మ ప్రేమ, ఆడ ప్రేమ నాకు పూర్తిగా దొరకలేదు. అందుకే నేను ప్రేమించే అమ్మాయి నా కోసమే ఉండేదై ఉండాలని, నన్ను ప్రేమగా చూసుకోవాలని పిచ్చి ఆలోచనతోనే ఉండేవాడిని. ఎంతోమందిని చూశాను. నాలో ఉన్న పాసనెస్ని, నా వెనుకున్న ఆస్తిని, కంపెనీలను, అందాన్ని, నాతో వచ్చే స్వేచ్ఛను చూశారు తప్ప నన్ను నన్నుగా చూడలేదు. అలాగే ఏ అమ్మాయి ప్రేమలోని, ఏ అమ్మాయి మాటలోని నిజాయితీ కూడా కనిపించలేదు. అలా అని అందరూ చెడ్డవారన్ను. ఒకవేళ నాకు వాళ్ళలో నిజమైన ప్రేమ కనిపించలేదేమో. అందుకే నన్ను నేను ఒక బండరాయిగా మార్చుకున్నాను. ఆ రాయిని కరిగించగల శక్తి ఉన్న అమ్మాయి కనిపిస్తేనే ప్రేమ కోసం ఆలోచించాలి అనుకున్నాను. నువ్వు ఆఫీసులో జాయిన్ అయ్యావు. నీ అమాయకత్వం, ఆలోచన, పని మీద ఉన్న ఆసక్తి, కలుపుగోలుతనం, మనుషులతో మాట్లాడే తీరు, నువ్వు పంచే ప్రేమ అన్నీ చాలా ప్రత్యేకంగా కనిపించాయి. నిన్ను తిడుతున్నా నువ్వు ఎదురు చెప్పకుండా చూపించే ప్రేమ నన్ను నీ వెనక కట్టిపడేసింది. నిన్ను ఇష్టపడ్డాను. ఎక్కడ నువ్వు బాధ్యతల పేరుతో నన్ను దూరం పెడతావేమో అని భయపడ్డాను. ప్రేమ కావాలి కానీ ఎందుకు పెళ్లి వద్దు అంటున్నావని నువ్వు నన్ను చాలాసార్లు అడిగావు కదా హరిత. దానికి కారణం నాలో పేరుకుపోయిన భయం, నేను కోరుకున్న ప్రేమ నాకు దక్కాలనే స్వార్థం అంటూ బాధపడుతున్న విరాజ్ని దగ్గరగా తీసుకుని ప్రేమగా లాలనగా సముదాయించింది హరిత. ఏంటి రాజ్ ఇది? ఇంత బాధను పెట్టుకుని ఇన్ని రోజులు ఎలా ఉన్నావు? ఇలా ఎలా ఆలోచిస్తున్నావు? అసలు నిన్ను నేను దూరం పెడతానని ఎలా అనుకుంటున్నావు రాజ్? నువ్వు ప్రేమించావు కదా అని నేను నిన్ను ఇష్టపడ్డాను అనుకున్నావా? కాదు రాజ్, నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను కాబట్టే నన్ను నువ్వు ప్రేమించేలా చేసుకున్నాను. నువ్వు లేకుండా బ్రతకలేను, నిన్ను దూరం పెట్టలేను. అర్థం కాలేదా రాజ్? నీ ప్రేమ గురించి నువ్వు అడిగిన కోరికను కాదనకుండా ఒప్పుకున్నాను. వేరే ఒక అమ్మాయి ఇలా చేస్తుందా? పెళ్లి కాకుండానే నీ బిడ్డకు తల్లిగా మారి ప్రేమ లేదు అంటే వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుందా? కానీ నేను ఒప్పుకున్నాను. ఎందుకు అన్న ఆలోచన నీకెప్పుడూ రాలేదా రాజ్? ఎందుకో చెప్పనా? ఎందుకంటే నువ్వు నా ప్రాణం కాబట్టి. 12 సంవత్సరాలుగా నేను నీ ప్రేమ గురించి పరితపిస్తున్నాను కాబట్టి. నీ ప్రేమ లేనిదే బ్రతకలేను అనే అనుక్షణం నీడలా నిన్ను వెంటాడుతున్నాను కాబట్టి. నువ్వు అనుకుంటున్నట్లు నా ప్రేమ నిన్న మొన్నటిది కాదు రాజ్. 12 సంవత్సరాలుగా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అన్న హరిత మాటలకు ఎలా స్పందించాలో, ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థమవని అయోమయ స్థితిలో పడ్డాడు విరాజ్.
అసలు హరితకు విరాజ్కు మధ్య సంబంధం ఏంటి? హరిత తనను ఎక్కడ కలుసుకుంది? ఎలా హరిత మనసులో విరాజ్పై ప్రేమ కలిగింది అనే విషయం అర్థం కాలేదు విరాజ్కి. అదండి ఈరోజు ఎపిసోడ్. అప్డేట్ లేట్ అయినందుకు రియల్లీ సారీ అండి. చిన్న యాడ్సెన్స్ ఇష్యూ, అందుకే మైండ్ ఫ్రీ లేక అప్డేట్ పెట్టడం లేదు. యాడ్సెన్స్లో ఏదైనా ప్రాబ్లం చూపిస్తోంది, అది త్వరగా రిజాల్వ్ కాకపోతే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. అలా అని అప్డేట్స్ ఇవ్వను అని కాదు, ఇకపై రోజు అప్డేట్స్ ఉంటాయి. వినే వాళ్ళలో ఎవరికైనా యూట్యూబ్ పేమెంట్ మెథడ్లో నాలెడ్జ్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరొక 2-3 ఎపిసోడ్లో సీరియల్ అయితే అయిపోతుంది. దీని ప్లేస్లో కొత్త సీరియల్ రీప్లేస్ చేయమంటారా లేదా నీ చూపులే నా ఊపిరి 2 పార్ట్స్ పెట్టమంటారా అనేది కూడా మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye. మీ నివేదిత ఆదిత్య.